హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన vijayawadaలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది vijayawadaలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి Gudivadavari స్ట్రీట్లో వనితా షాపింగ్ కాంప్లెక్స్లో లాస్ట్ షాప్ మందండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి డోలా సిల్క్ శారీ చూపిస్తున్నాను. కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం దీంట్లో. డోలా సిల్క్లో మంచి లేటెస్ట్ సిల్వర్ బార్డర్ అండి. చాలా చక్కగా ఉంటాయండి క్లాత్ మాత్రం. క్లాత్ చూపిస్తాను చూడండి. పళ్ళు, ఇది వచ్చి శారీ మొత్తం
శారీ
చాలా క్లాస్కి వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే
వీటిలో ఇవన్నీ కలర్స్ కూడా వస్తాయండి. యాక్చువల్లీ ఇవన్నీ మనం 650లో అమ్మింది ఐటమ్స్ అండి.
ఓకే,
మనం ఇప్పుడు స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1100 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3.
ఎస్ మేడం, వీటిలో కలర్స్ వస్తాయి madam.
Okay
Third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour. Next ఇంకో డిజైన్ వస్తుందండి.
ఓకే,
First design, second design,
చక్కగా మనకి మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి పెట్టుబడి పర్పస్ కైనా తీసుకోవచ్చు అండి.
డిజైన్,
ఏమైనా 1100కి 3 చీరలు ఇస్తున్నారండి Nirmala silks Vijayawada.
ఏ డిజైన్స్ అండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా వస్తుంది, లైట్ బాందిని డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ చేస్తారు, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి బాందిని డిజైన్. ఇప్పుడు ఇంకో డిజైన్ వస్తుంది. ఇది వచ్చి third design, fourth design, fifth design, sixth design, seventh design. టోటల్గా ఓవరాల్గా 8 డిజైన్స్ అండి. ఏ శారీనే తీసుకోమండి, కేవలం అంటే కేవలం 1103. వీటిలో ఇంకా ఎక్స్ట్రా సెట్ కూడా రావండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా ఎక్కువ రేట్ అండి. బట్ మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్లు ఇస్తున్నాం 1103 అని. సింగిల్ శారీ మాత్రం 400 పడిద్దండి. అన్ని లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు అండి.
ఫ్యాన్సీ పట్టు.
ఎస్ మేడం, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడే వేడివేడిగా కొట్ట బేలు.
టోటల్ 6 కలర్స్ వస్తాయండి ఇవి. యాక్చువల్లీ ఇవన్నీ మనం 650, 700 అలా అమ్మిన ఐటమ్స్ అండి. ఒక్క శారీ మీకు చూపిస్తాను.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది పావుల బరువు ఉండదు. ఇప్పుడు మనం ఇవి ఆఫర్స్లో ఇస్తామండి. ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 1 డే ఆఫర్ 499కి ఇస్తాం మేడం.
499.
ఓన్లీ 499.
ఓకే, సూపర్ అండి. మనం ఓపెన్ చేసిన కలర్ కూడా బాగుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. చక్కగా నియర్ బై ఉంటారండి, అమ్ముకునే వాళ్ళు ఉన్న ఇంటి దగ్గర చక్కగా రావచ్చండి. ఏదైనా 499. ఇది బ్లౌజా?
బ్లౌజ్ అండి.
ఓకే
వీటిలో 6 కలర్స్ అండి. ఇవి సెట్ సెట్ రేట్ చెప్తున్నామండి, సింగిల్ కాదండి. సింగిల్ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా అండి, ఎందుకంటే మేము ఇప్పుడు ఎక్కువ హోల్సేల్ మీద డిపెండ్ అవుతున్నాం.
ఓకే,
సింగిల్ అయితే 550, ఇలా సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి 499 అండి. ఇవి కలర్స్ అండి, చాలా బాగుంటాయండి.
సూపర్ అండి. అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇవ్వండి మొత్తం కలర్స్, చాలా హైలైట్ ఐటమ్ అండి. రీసెల్ ఈజీగా 750 అండి, ఈజీగా ముంచండి, నో డౌట్ అండి. దానికోసం మాత్రం sarees అండి, మంచి క్వాలిటీ అనమాట. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ వస్తాయి.
మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి ఇక.
స్టార్ట్ అయిపోయిందండి. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి, ఇలా పళ్ళు వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఇలా బుట్ట వచ్చి వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి. ఒక శాంపిల్గా ఒక మీకు 5-6 డిజైన్స్ చూపిస్తానండి.
With blouse.
With blouse అండి.
okay,
వీటిలో యాక్చువల్లీ ఇవన్నీ 350 అమ్మే ఐటమ్స్ అండి.
అసలు ఎంత పడుతుంది ప్రైస్?
బట్ ఇప్పుడు మనం ఆఫర్లు ఇస్తాం. అలా సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి 1100కి 4 ఇస్తాం మేడం విత్ బ్లౌజ్. వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. ఒకసారి డిజైన్స్ చూపించండి. ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. సెకండ్ డిజైన్, ఈ థర్డ్ డిజైన్ అండి,
ఏవైనా చక్కగా మనకి 1100కి 4 చీరలు.
ఈ ఫోర్త్ డిజైన్. అట్లా డిజైన్స్ అనేవి చాలా ఉంటాయండి. ఒక శాంపిల్గా మేము చూపిస్తున్నాము. షాప్లో విజిట్ చేస్తున్నాం, చాలా ఐటమ్స్ ఉంటాయి. ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ 1104, సింగిల్ మాత్రం 300 పడతాయండి. ఇంకా డిజైన్స్ వస్తాయి షాప్లో వస్తాయి,
మనకి ఫోటో మీద ఎలా కనిపిస్తుందో శారీ కూడా అలాగే ఉంటుంది.
సేమ్ యాజ్ it is వస్తాయండి.
ఓకే,
టసర్ సిల్క్ sarees మేడం, ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 650 అలా ఉంటాయి మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఆఫర్స్లు వచ్చినాయి మనకి. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 299 మేడం.
299.
ఎస్ మేడం, చాలా చక్కగా ఉంటాయండి డిజైన్స్. వీటిలో ఒక్క రకం డిజైన్స్ రావండి, చాలా రకాల డిజైన్స్ వస్తాయి.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, షాప్ కి రండి. మంచి మంచి కలెక్షన్ అండి. ఏదైనా 299. ఇది బాగుందండి, అసలు భలే వచ్చింది కలర్.
పూజ, ఇంకా డిజైన్స్ వస్తాయండి, చూపిస్తాను.
ఓకే,
కట్ ఓపెన్ చేయమా?
ప్యారెట్స్ సూపర్ ఉన్నాయండి డిజైన్స్.
ఇన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయండి. ఇలా బండల్ బండల్ కూడా వస్తాయి వీటిలో. బండల్ బండల్ తీసుకున్నాను కొద్ది రేట్ ఇంకా తగ్గే అవకాశం ఉంది.
ఏదైనా 299 rupees.
299.
Different different designs, colours అన్నీ వచ్చాయండి.
చాలా డిజైన్స్ వచ్చినాయి. ఏ శారీ తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 299 madam. Silk madam, pure georgette వచ్చి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. జర్మన్ షిఫాన్ అంటారండి.
ఓకే,
వీటికి ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. యాక్చువల్లీ ఇవన్నీ 650లా అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకుని ఓన్లీ 475కి ఇస్తాం మేడం.
475.
ఓన్లీ 475.
అసలు బోర్డర్ లో కూడా కలంకారీ ప్యాటర్న్ లాగా భలే వచ్చిందండి. మంచి మంచి కలర్స్ కూడా వచ్చాయి.
Light డార్క్ చార్ట్ అన్ని రకరకాలుగా వస్తాయి. చాలా హైలైట్ వస్తాయి. దీనిలో ఇప్పుడు కలంకారీ బార్డర్ చూడండి, పీకాక్ డిజైన్.
సూపర్ ఉందండి, అసలు భలే వచ్చింది.
ఇది second peacock design, light chart, ఇంకొక లైట్ చార్ట్, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
సో ఓవరాల్గా చూడండి ఇవన్నీ కలర్స్ అండి. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 475 మేడం. ఇది last final red colour.
red colour. Okay
Next designer mass item అండి, డిజిటల్ sarees.
ఓకే,
డిజిటల్ శారీలో పీకాక్ డిజైన్స్ అండి. చాలా అద్భుతంగా ఉంటాయండి ఐటమ్స్ అన్ని. ఇవన్నీ యాక్చువల్లీ ఇవన్నీ 750లో అమ్మిన ఐటమ్ మేడం. మీ మార్కెట్లో ఎక్కడైనా ఈ రేట్ తక్కువ రావండి, గ్యారంటీగా చెప్తాను. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499కి ఇస్తాం మేడం.
499.
సూపర్గా ఉంటుందండి క్వాలిటీ మాత్రం.
ఓకే,
క్వాలిటీ విషయంలో మీకు అస్సలు చాలా క్లాస్గా ఉంటాయండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను, అవైలబుల్ మేడం.
ఎంత క్లాస్ ఉందో.
సూపర్ కలర్ ఓపెన్ చేశారండి. మొత్తం కూడా బర్డ్స్ వచ్చేసాయి, మళ్ళీ స్టోన్ వర్క్ కూడా అందులోను.
చూడండి ఎంత క్లాస్ ఉందో. కేవలం అంటే కేవలం 499 అండి. ఇవన్నీ యాక్చువల్లీ మేము బండల్ బండల్ అమ్ముతాం. సింగిల్ అయితే 550 అమ్మేది, బట్ అయినా ఇప్పుడు మనం సింగిల్ అయినా ఈ రేట్కి ఇస్తాం, 499కి ఇస్తాము. లాస్ట్ వీడియోలో మనం 499కి సెట్ సెట్ అమ్మాం, బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సింగిల్ అయినా ఇస్తున్నాం ఈ రేట్లో. కలర్స్ డిజైన్స్ మారుతాయండి. ఇప్పుడు ఇది చూపెట్టింది ఫస్ట్ డిజైన్ కండి, వీటిలో ఇంకో డిజైన్ కూడా వస్తుంది.
Okay,
Kalamkari design,
peacock first చూసింది అయితే మనకి ఇలా బర్డ్స్ వస్తుందండి. ఇదైతే peacock.
peacock,
Okay,
second colour,
మొత్తం కూడా భలే పేస్టల్ shades అండి.
third colour, fourth colour. టోటల్గా 5-6 కలర్స్ వస్తాయండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499. ఇవి అన్ని కంచిపట్టు sarees మేడం చూపెట్టేది.
ఓకే,
ఇవన్నీ మనం అమ్మేది 2005 నుంచి 3000 అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఒక 40-50 sarees ఆఫర్లు వచ్చినాయి మేడం. మంచి క్వాలిటీ కంచి పట్టండి. ఏ శారీ నేను తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1399కి ఇస్తున్నాం మేడం.
1399. మొత్తం అసలు కొత్త కలెక్షన్ అండి, సూపర్.
కొత్త కలర్
పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్,
చూడండి ఎంత బాగుందో శారీ,
కలర్ అసలు ఎక్సలెంట్ అండి పీస్.
కేవలం 1399 అండి. సూపర్ కలెక్షన్ అండి అన్ని. ఇదేమో కచ్చింగ్ పాయింట్ మేడం, చూడండి ఎంత తక్కువ ఇచ్చాడో. యాక్చువల్లీ ఏంటంటే సూరత్ రకాలు కూడా చాలా మంది వచ్చి చూస్తున్నారు, బట్ ఇదంతా టోటల్ ధర్మవరం పట్టు అండి.
ఓకే,
ధర్మవరం పట్టుకి మీకు ఇలా పీస్ రావడం కానీ అస్సలు ఎక్కడ ఉండదు, చాలా మెత్తగా ఉంటాయండి. అసలు ఈ రేట్లో మీకు ఎక్కడ రావండి. అట్లాంటి మన ఇచ్చే రేటు కేవలం 1399. డిజైన్స్ చాలా బాగుంటాయి. ఒకసారి మీ ప్రతి design last and final offer చూపెట్టేది, ప్రతి డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాం. Have a look madam. చాలా లైట్ వెయిట్,
బిగ్ బోర్డర్స్ భలే వచ్చాయండి. ఇవి లెహంగాకి కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి.
చాలా టాప్గా ఉంటుంది లెహంగాస్ కంటే ఇంకా టాప్.
లంగావోని సెట్స్, లెహంగా సెట్స్ చేపియచ్చు. అసలు పీసెస్ భలే ఉన్నాయండి sarees అన్ని. స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్స్. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా ఇంకా బాగున్నాయండి శారీ కలర్స్ కూడా. ఇది చూడండి సూపర్.
రాయల్ బ్లూ కలర్ చాలా బాగుంటుంది.
ఏదైనా 1399.
చాలా డిజైన్స్ వస్తాయి మేడం. ఇంకా డిజైన్స్ చూపిస్తాను. ప్రతి శారీ ఏంటంటే ఈజీగా చూడొచ్చు మీరు. ఏదైనా సెలెక్షన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
పైతానీ స్టైల్ కూడా వచ్చిందండి. అసలు బోర్డర్స్ మాత్రం భలే వచ్చాయండి sarees. మంచి రెడ్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇదైతే బ్రైట్ కలర్స్ అన్నమాట. పైతానీ స్టైల్ వచ్చింది. సూపర్ ఉందండి ఈ డిజైన్ కూడా. ఏవైనా తీసుకోండి అండి, 1399.
Yes madam.